మీ మోకాల నొప్పులకు ఎటువంటి సర్జరీ లేకుండా ఎపియాన్ పెయిన్ క్లినిక్ అందిస్తున్న అత్యాధునిక చికిత్స.
నమస్తే. ఏపీలో ప్రభుత్వం మరొక గుడ్ న్యూస్ చెప్పింది. అంటే వేల సంఖ్యలో ఉద్యోగ అవకాశాలు, అదేవిధంగా వేల సంఖ్యలో పెట్టుబడులు కూడా పెట్టే విధంగా కూడా ఎన్టీపీసీ కంపెనీతో కూడా గ్రీన్ ఎనర్జీకి సంబంధించి కూడా ఒక ఒప్పందాన్ని కూడా నిన్న చేసుకుంది. దానికి సంబంధించినటువంటి డీటెయిల్స్ ఇలా ఉన్నాయి, ఒకసారి చూద్దాం. అంటే దాదాపుగా ఒక లక్ష ఎనభై ఏడు వేల కోట్ల రూపాయల పెట్టుబడులు ఇందులో రాబోతుంది. దాదాపుగా లక్ష పైచిలుకు అంటే లక్ష ఆరు వేల మందికి ఉపాధి వచ్చే అవకాశం ఉంది. National thermal green energy corporation ఆధ్వర్యంలో ఈ పెట్టుబడులు రాబోతున్నాయి. రాబోయేటువంటి ఇరవై ఐదేళ్ల నాటికి సరిపడా ఈ పెట్టుబడులు పెట్టడానికి ఈ రంగానికి సంబంధించినటువంటి ప్రతినిధులు నిన్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సమక్షంలో ఒప్పందం కూడా చేసుకున్నారు. అదేవిధంగా చూసినట్లయితే మొత్తం అంటే అటు ఈ రెండు వేల ఇరవై ఏడు ఏప్రిల్ మే నాటికి కూడా ఫస్ట్ ఫేజ్ని పూర్తి చేయాలనేది చంద్రబాబు నిన్న కోరారు. దాదాపుగా ఐదేళ్లలో ఈ డెబ్బై ఎనిమిది పాయింట్ యాభై గిగావాట్ల సౌరశక్తి అంటే సోలార్ పవర్ని జనరేట్ చేసే విధంగా, అదేవిధంగా దాదాపు ముప్పై ఐదు గిగావాట్ల పవన శక్తి విండ్ పవర్, అదేవిధంగా ఇరవై రెండు గిగావాట్ల పంప్డ్ స్టోరేజ్ పవర్, అదేవిధంగా ఒకటి point M N T P A green hydrogen ఉత్పత్తికి లక్ష్యంగా పెట్టుకున్నట్లుగా వీరు చెప్పారు. దాదాపుగా ఇరవై ఐదు గిగావాట్ల సామర్థ్యం కలిగిన సౌర, పవన, హైబ్రిడ్ ఇంధన ప్రాజెక్టులను ఇతర సంస్థలతో సంయుక్తంగా పెట్టడానికి వీరు ఒక నిర్ణయం తీసుకున్నారని చెప్పాలి. సో ఓవరాల్గా దాదాపుగా భవిష్యత్తులో ఏపీ ప్రభుత్వంతో కలిసి ఎన్టీపీసీ గ్రీన్ ఎనర్జీకి సంబంధించినటువంటి అంటే పునరుత్పాదక విద్యుత్తును ఉత్పత్తి చేసే విధంగా కూడా ఈ లక్ష్యాన్ని టార్గెట్గా పెట్టుకున్నారని చెప్పుకో. సో రాబోయేటువంటి ఇరవై ఏడు సంవత్సరాల్లో ఇరవై ఐదు ఏళ్లలో ఒక లక్ష ఎనభై ఏడు వేల కోట్ల రూపాయలు ఎన్టీపీసీ గ్రీన్ ఎనర్జీ ఏపీలో పెట్టుబడులు పెట్టడానికి సిద్ధంగా ఉందనేది చెప్పవచ్చు.